అనుదినం యేసయ్యతో. ఈరోజు దేవుని వాగ్దానం.
Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో క్రీస్తు పేట మీకు అందరికి శుభాలు తెలియజేస్తున్నాను ప్రియులారా. అనుదినం యేసయ్యతో అనే కార్యక్రమాన్ని బట్టి సంతోషిస్తున్నాను. అనుదినం దేవుడు మీతో మాట్లాడుతున్నాను నమ్ముతున్నాను. ఈరోజు వాగ్దానము కీర్తన గ్రంథము 125వ కీర్తన మొదటి చరణం ఈ విధంగా సెలవిస్తా ఉంది. యెహోవా యందు నమ్మికించువారు కదలక నిత్యము నిలుసు సీయోను కొండవలెనుందును. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు దేవుని యందు నమ్మకం ఉంచావు, ఆయన యందు విశ్వాసయాత్రలో సాగిపోతున్నావు. నీ జీవితంలో అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ప్రభువుని విడిచిపెట్టగా, దైవ పరిశుద్ధ గ్రంథాన్ని విడిచిపెట్టగా, దైవ సన్నిధిని విడిచిపెట్టగా దేవుని కొరకు నువ్వు నమ్మకంగా జీవిస్తున్నావు కాబట్టి ఆమేన్, దేవుడు సీయోనులో నుంచి నిన్ను ఆయన ఆశీర్వదించబోతున్నాడు. నీ కొరకు ఆయన సిద్ధపరిచిన మేలు, ఆమె నీ కొరకు ఆయన ఏమైతే ఇవ్వాలని ఆశించాడు, నీ కొరకు ఏమైతే ప్రభు దాచిపెట్టాడో ఆమె అవి ఇంకా నీ దగ్గరికి రాలేదు. ఆమె నీ కొరకు దేవుడు దాచి ఉంచిన మేలు అనేకమై ఉంటున్నాయి. ఆమె నీవు దేవుని దగ్గర నమ్మకంగా ఉండు, ప్రభు పాద దగ్గర కనిపెట్టు. ఆమె దేవుడి దగ్గర నుంచి ఆయన ఇచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని ఒక్కొక్కటిగా స్వతంత్రించుకో. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. దేవుడు వాగ్దానం ఏంటంటే ఆయన నీతో చెప్పినది ఆమె చేసి ముగించే వరకు నిన్ను విడువనని ప్రభు చెప్తున్నాడు. నీకు ఏమైతే దేవుడు వాగ్దానం ఇచ్చాడు, ఏమైతే ప్రవచనం వచ్చిందో, నీకేమైతే దర్శనం ఉందో ఆ దర్శనము నెరవేర్చబడంత వరకు ప్రభు నిన్ను విడిచిపెడతం లేదు. ప్రభు రాకడ వరకు నమ్మకంగా ఉండు. దేవుడు నిన్ను భూమిని హెచ్చించబోతున్నాడు, అనేక మందికి ఆశీర్వాదకరంగా చేయబోతున్నాడు. అలాంటి కృప ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.